అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ట్యాప్ కెమెరాలు జంతు సంచారం క్షణాల్లో తెలుసుకునేలా. శేషాచలంలో అర్చావతారమూర్తిగా వెలిసిన శ్రీవారి దర్శనార్థం నిత్యం భక్తులు తిరుమలకు చేరుకుంటారు. స్వామివారి సన్నిధికి వివిధ మార్గాల గుండా తిరుపతికి చేరుకొని రోడ్డు, నడక మార్గం తిరుమలకు చేరుకొని ఆనంద స్వరూపుణ్ణి దర్శించుకుంటారు. కరోనా లాక్డౌన్ అనంతరం తిరుమలలో భక్తుల రద్దీనే కాదు, జంతు సంచారం విపరీతంగా పెరిగింది. సాధు జంతువులు జనారణ్యంలో ప్రవేశించడం, వాటి కోసం క్రూర మృగాలు వేటకు రావడం పరిపాటిగా మారింది. లక్షిత మృతి అనంతరం అప్రమత్తమైన టీటీడీ ట్యాప్ కెమెరాల ద్వారా చిరుత జాడ గుర్తించి ట్రాప్ కేజన్తో బంధించారు. 6 చిరుతలను బంధించి వైద్య పరీక్షల నిమిత్తం జూకు తరలించారు వైల్డ్ లైఫ్ టీటీడీ ఫారెస్ట్ అధికారులు. అలిపిరి మెట్ల మార్గంలో వన్యమృగాల సంచారం తగ్గినా భవిష్యత్తులో మళ్లీ పెరిగే అవకాశం లేకపోలేదు. దీంతో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అటవీ ప్రాంతంలో ఏర్పాటుకు రంగం సిద్ధమయ్యింది. అధునాతన టెక్నాలజీ ఉన్న ట్రాప్ కెమెరాలను అందుబాటులోకి తీసుకురానుంది. GSM technology వినియోగించుకొని యానిమల్ లైవ్ మూమెంట్ మానిటరింగ్ చేయనుంది. జంతువు జాడ తెలియగానే లాటిట్యూడ్తో సహా యానిమల్ ఫోటోను అందుబాటులో ఉన్న కంట్రోల్ రూమ్ డివైస్కు చేరవేస్తుంది. తద్వారా యానిమల్ కదలికలు వెనువెంటనే కనుగొనేలా ఉపయోగపడటమే కాకుండా ఆ ప్రాంతంలో సిబ్బందిని సైతం అలర్ట్ చేసి వన్యప్రాణుల దాడి నుంచి తప్పించే ప్రయత్నం చేయవచ్చు. దీనితో పాటు వీడియో క్యాప్చర్ ట్రాప్ కెమెరాలు అందుబాటులోకి తీసుకొచ్చి యానిమల్ బిహేవియర్ సైతం కనుగొనేలా సన్నాహాలు చేస్తున్నారు. అలిపిరి శ్రీవారి మెట్ల మార్గంలో జనసంచారం సాగించే ప్రాంతాల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేయనుంది టీటీడీ. ఇందులో అనేక రకాల సాంకేతిక పరిజ్ఞానం జోడించనుంది టీటీడీ. సీసీ కెమెరాలకు అనలిటిక్స్ సాఫ్ట్వేర్ను అనుసంధానం చేసి క్షణాల వ్యవధిలోనే ప్రమాద ఛాయలను అధికారులకు చేరవేస్తుంది. ఇందుకు అనలిటిక్స్ డాష్బోర్డు సమాచార వ్యవస్థగా పనిచేస్తుంది. అనలిటిక్స్ డాష్బోర్డు 10 అంశాలపై సమాచారం అందిస్తూ వస్తుంది. ముఖ్యంగా జోన్ ఇన్స్ట్రక్షన్స్, యానిమల్ రికగ్నిషన్, వాహనాల రాకపోకల సంఖ్య, wrong way, no parking zone, crowd congestion, fire, smoke detection, trip wires, people count, face recognition, left over ఆబ్జెక్టులు ప్రథమంగా ఉన్నాయి. యానిమల్ రికగ్నైజేషన్ అనలిటిక్స్ను అందుబాటులోకి తీసుకొచ్చిన విధంగా అలిపిరి శ్రీవారి మెట్ల మార్గంలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి ఈ ఆధునిక టెక్నాలజీని వినియోగించుకోవాలని టీటీడీ విజిలెన్స్ యోచిస్తోంది. తద్వారా నడక మార్గంలో వన్యమృగాలు, వన్యప్రాణులు సీసీ కెమెరాలు ఉన్న ప్రాంతంలోకి రాగానే వాటి జాడలు గుర్తించి అనలిటిక్స్ డాష్ బోర్డుకు సందేశాన్ని క్షణాల వ్యవధిలో సమాచారాన్ని చేరవేస్తుంది.
ఈ వైల్డ్ యానిమల్స్ యొక్క మూమెంట్ని గమనించేలాగా మనము కొన్ని రకాలైనటువంటి కెమెరా ట్రాప్స్ని కూడా ప్రొక్యూర్ చేయబోతున్నాము. ఇందులో దాదాపు 2-3 రకాలు ఉంటాయి. ఒకటేంటంటే మనకి మొబైల్ సిగ్నల్ కవరేజ్ లేనటువంటి ప్రాంతాల్లో ఉపయోగించేటువంటి కెమెరా ట్రాప్స్, అవి ఏవైతే ఇప్పుడు మనం ఆల్రెడీ చేస్తున్నామో వీటిల్లో లేటెస్ట్గా కొన్ని తీసుకొని వచ్చేసి మనం ఈ సిగ్నల్ లేనటువంటి ప్రాంతాల్లో పెట్టేసి వాటి పనితీరును అనేది మనం గమనిస్తాము. At the same time mobile signal వచ్చేటువంటి ప్రాంతాల్లో GSM based camera traps ఉంటాయి. అవి ఏంటంటే GSM సిగ్నల్ని బేస్ చేసుకొని 4G or 5G నెట్వర్క్తో పనిచేస్తూ మనకేంటంటే రియల్ టైమ్ అలర్ట్స్, అంటే థర్మల్ ఇమేజ్ని బేస్ చేసుకొని అక్కడ ఏదైనా యానిమల్ మూమెంట్ ఉంది అంటే మనకి ఇమీడియట్గా వాటికి సంబంధించిన అలర్ట్ వచ్చేటువంటివి కూడా ఉన్నాయి. అలాంటివి. అట్లాగే వీడియో మోడ్లు కూడా మనకి అంటే యానిమల్ బిహేవియర్ ఎలాగుంది, మనకి ఒక వాటర్ బాడీ దగ్గరకు వస్తుందా లేదంటే ఫుట్పాత్కి దగ్గరగా వస్తుందా అనేటువంటివి గమనించేలాగా వీడియో మోడ్లో పెట్టేటువంటి ట్రైల్ కెమెరాస్ కూడా కొన్ని ఉంటాయి. సో ఈ 3 టైప్స్ ఆఫ్ కెమెరాస్ని మినిమం ఫస్ట్ ఫేజ్లో కొన్ని తీసుకొని వాటిని మనము ఈ లొకేషన్స్ అన్ని చోట్ల, అంటే సిగ్నల్ ఉన్నటువంటి లొకేషన్స్లో కొన్ని, అవసరానికి తగిన విధంగా కొన్ని, సిగ్నల్ లేనటువంటి లొకేషన్లో కొన్ని డిప్లాయ్ చేసేసి వాటి పనితీరుని గమనించిన తర్వాత మనము ఈలోపు మనం టెండర్స్ కూడా పిలుస్తాం. పిలిచేసి ఈ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ అట్లాగే వాళ్ళతో ఒక డెమో తీసుకొని ఎవరైతే ఈ OEMs తర్వాత ఈ డిస్ట్రిబ్యూటర్స్ ఎవరైతే ఉంటారో ఇండియా లెవెల్లో వాళ్ళని పిలిచి లేటెస్ట్ ఫీచర్స్ మీద మనకి అట్లాగే లేటెస్ట్ టెక్నాలజీ మీద డెమో ఏదైనా ఉంటే తీసుకొని మనకు ఉపయోగపడేటువంటి ఫీచర్స్ ఉన్నటువంటి అత్యాధునికమైనటువంటి కెమెరాస్ ట్రాప్స్ని తీసుకోవడం జరుగుతుంది. వీటన్నిటిని కూడా ఈ మానిటరింగ్ సెల్కి లింక్ చేసేసి ఒక కంట్రోల్ రూమ్ లాగా దాన్ని పెట్టుకొని అక్కడికి వచ్చేటువంటి ఇమేజెస్ని, డేటాని ఎప్పటికప్పుడు విశ్లేషించేటువంటి టీంని అక్కడ పెట్టేసి వాళ్ళ ద్వారా ఈ మూమెంట్ని ఎప్పటికప్పుడు గమనిస్తూ అలర్ట్ చేస్తూ రియల్ టైమ్ అలర్ట్స్ ఇవ్వడానికి ట్రై చేద్దామని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
వైల్డ్ లైఫ్, టీటీడీ ఫారెస్ట్ అధికారుల ఆలోచనలు ఆచరణలోకి వస్తే జంతు భయం లేకుండా నిర్భయంగా తిరుమలకు చేరుకోవచ్చని అంటున్నారు భక్తులు.